బుద్ధుని ప్రశ్నలు. తన ధర్మాన్ని అందులోని విషయాలను ఈ విధంగా వివరించిన తరువాత బుద్ధుడు పరివ్రాజకుల్ని ఇలా ప్రశ్నించాడు. వ్యక్తి సచీలత ప్రపంచమంతటా మంచికి పునాది కాదా అని అడుగగా వారు నిజమే అన్నారు. బుద్ధుడు ఇంకా ఇలా అన్నాడు. అయితే దురాశ, కోరిక, అజ్ఞానం, ప్రాణహరణం, చౌర్యం, వ్యభిచారం, అసత్యవచనం వ్యక్తి సచీలతకు ఆటంకాలు కావా? ఈ ప్రవృత్తులను నిగ్రహించేంత మనోబలాన్ని సమకూర్చుకోవటం అవసరం కాదా? మనిషిలో వ్యక్తిగత శీలం లేనప్పుడు అతను మంచికి సాధనం ఎలా కాగలడు? దానికి పరివ్రాజకులు మీరు చెప్పింది నిజమే అన్నారు. ఇతరులపై ఆధిక్యత చూపటానికి, వారిని బానిసలుగా చేసుకోవడానికి మనిషి ఎందుకు వెనుకాడడు? ఇతరులకు దుఃఖం కలిగించడానికి మనిషి ఎందుకు వెనుకాడడు? దీన్ని బట్టి చూస్తే మనిషి ఇతరుల పట్ల న్యాయంగా ప్రవర్తించడం లేదన్నది విశదం కాదా? అవునని సమాధానమిచ్చారు పరివ్రాజకులు. అష్టాంగ మార్గాల ఆచరణ అంటే సమదృష్టి, సమసంకల్పం, సమవాక్కు, సమర్చన, సమవ్యాయామం, సమశక్తి, సమకర్మ, సమసమాధి. క్లుప్తంగా చెప్పాలంటే ధర్మ మార్గాన్ని అందరూ అనుసరిస్తే మనిషి మనిషి పట్ల చేసే అన్యాయం, అమానుషత్వాలు తొలగిపోవా అని అడిగాడు. దానికి పరివ్రాజకులు అవును అని సమాధానమిచ్చారు. శీలపదం గురించి మాట్లాడుతూ అర్హులకు, పేదలకు బాధోపశమనం కలిగించడానికి దానం అవసరం కాదా? పేదరికం దుఃఖాలను ఉపశమింపజేయడానికి కరుణ అవసరం కాదా? నిస్వార్థ సేవకు నిష్కామం అవసరం కాదా? స్వలాభం లేకపోయినా నిరంతరం కృషి సల్పడానికి ఉపేక్ష అవసరం కాదా? మనిషికి ప్రేమ అవసరం కాదా అని బుద్ధుడు ప్రశ్నించగా అవును అని సమాధానమిచ్చారు పరివ్రాజకులు. నిజానికి ప్రేమ ఒక్కటే చాలదు. మనిషికి అవసరమైంది మైత్రి. మైత్రి ప్రేమ కంటే విస్తృతమైంది. మైత్రి అంటే కేవలం మనుషుల మధ్య మాత్రమే కాక సకల జీవరాశుల మధ్య ఉండవలసింది. మనిషికి ఆనందాన్ని, నిష్పక్షపాత దృష్టిని, సకల జీవుల పట్ల అనురాగాన్ని, విద్వేషరాహిత్యాన్ని ఇవ్వగలదు అని అడగగా వారందరూ అవునన్నారు. అయితే ఈ సచ్చిలానికి ప్రజ్ఞ అనగా తెలివితేటలు కూడా తప్పనిసరిగా తోడవ్వాలి. ప్రజ్ఞ అవసరమా కాదా అని బుద్ధుడు ప్రశ్నించగా దానికి పరివ్రాజకులు సమాధానమివ్వలేదు. వారి చేత జవాబు చెప్పించడం కోసం బుద్ధుడు మంచి మనిషి లక్షణాలను వివరించాడు. చెడు చేయవద్దు, చెడు ఆలోచించవద్దు, చెడు మార్గంలో భుక్తి సంపాదించవద్దు, చెడు మాట్లాడవద్దు, ఎవరినీ గాయపరిచే విధంగా మాట్లాడవద్దు అని అనగా దీనికి అందరూ అవును నిజమే అన్నారు.
కానీ గుడ్డిగా మంచి పనులు చేయడం మాత్రం హర్షించదగిందేనా అని బుద్ధుడు అడిగాడు. వెంటనే బుద్ధుడు, నన్నడిగితే లేదంటాను. అది మాత్రమే చాలదు. బుద్ధుడు పరివ్రాజకులతో ఇలా అన్నాడు, అదే సరిపోతే పసిపాప కూడా ఎప్పుడూ మంచి చేస్తుందనే అనాలి. ఎందుకంటే పసిపాపకు ఏమిటో తెలియదు, తన కాళ్ళు చేతులు విసిరి కొట్టడం తప్ప. ఎవరినీ కొట్టడం తెలియదు, ఏడవటం తప్ప. మాటలతో ఇతరుల్ని గాయపరచడం తెలియదు, ఆనందంతో కేరింతలు కొట్టడం తప్ప. జీవనోపాధి కానీ చెడు మార్గంలో భుక్తి సంపాదించుకోవటం అంటే కానీ తెలియదు. కనుక శీలపదం అవలంబిస్తున్నారా లేదా అని పరీక్షించాలంటే మనిషి ప్రజ్ఞను అనగా అవగాహనను, తెలివితేటలను పరీక్షించాలి. ప్రజ్ఞాపారమతత్వం ప్రాముఖ్యాన్ని, అవసరాన్ని మీకు చెప్పడానికి మరో కారణం కూడా ఉంది. మనిషి దానం చెయ్యాలి. అయితే ప్రజ్ఞ లేని దానం దుష్టభావాన్నే కలిగి ఉంటుంది. మనిషిలో కరుణ ఉండి ప్రజ్ఞ లేకపోతే పాపపు చర్యలను కూడా కరుణించే అవకాశం ఉంది. దుష్టవర్తన అంటే ఏమిటి, అది ఎలా ఉత్పన్నమవుతుంది అన్న పరిజ్ఞానం, స్పృహ మనిషికి ఉండాలి. అదేవిధంగా సత్ప్రవర్తన అంటే ఏమిటి అన్న పరిజ్ఞానం కూడా ఉండాలి. ఇటువంటి పరిజ్ఞానం లేనప్పుడు ఒకని చర్య మంచిదే అయినా అతనిలో నిజమైన మంచితనం ఉన్నట్టు పరిగణించలేం. అయితే ప్రజ్ఞ అత్యవసరమైన సుగుణమని నేనంటాను అని బుద్ధుడు ఈ విధంగా ముగించాడు.